ఇప్పుడు బ్యాక్ డ్రాయింగ్ లేకుండా ముందు మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఇక్కడికి వచ్చింది. దీనికి మనం ఒక పాయింట్ డౌన్ చేసుకోవాలి, ఒక పాయింట్ క్రాస్ అవ్వాలి. ఇక్కడ ఇంచున్నర బాటమ్ కాడ 3 ఖర్చులు, ఇక్కడ ఇంచున్నరకు ఒక పాయింట్ పెంచుకుందాం. ఇక్కడ తొడలూజు టోటల్ రౌండ్ కొలుసుకుందాం 11.5. ఈయన తొడలూజు 27, 27.5, 27.5. ఇక్కడ 28 పెడదాం. అది చూడండి ఇక్కడ ఎంత ఎక్కువ పెరిగిందో, సుమారు 4.5 దాకా పెరిగింది. అంత పెరిగితే మరి ఇక్కడ కూడా ఎక్కువ పెరగాలి, లేకపోతే సెట్ అవ్వదు. ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ కోసం ఈ స్కేల్ని వాడాలి. దీనికి సమానంగా ఇది ఇక్కడ నుంచి దీనికి షేప్ కలుపుకోవాలి. ఇక్కడ నుంచి షేప్ని సెట్ చేయాలి. కరెక్ట్గా ఎక్కడైతే కలుస్తుందో అక్కడికి లాగాలి. ఇప్పుడు దీనికి దీనికి ఒక బ్యాలెన్స్ ఉంటుంది, అది గమనించాలి. ఇది లూజ్ కోసం. 27 పక్కా, 27 27 27 వచ్చింది పక్కా.